అమారాధి పది సంవత్సరాల పాటు అవిశ్రాంతంగా ఈ రాష్ట్రంలో పేదవాడి కళ నెరవేరాలనేటువంటి ఆలోచనతో రాజకీయాలు అంటే ఆ అధికారం అంటే అది కేవలం కొంతమంది నాయకులకు మాత్రమే లభించేది కాదు సామాన్యుల అధికారాన్ని అనుభవించాలనేటువంటి ఆలోచనతో జనసేన పార్టీని పెట్టి ఆ కళల్ని సాకారం చేసుకునే దిశగా ప్రయత్నం చేసి ఇవాళ అధికారంలో భాగస్వామిగా ఉంటూ పేద ప్రజల కోసం నిరంతరం నిర్విరామ కృషి చేస్తున్నటువంటి పెద్దలు ప్రభుత్వం గారి నేతృత్వంలో పన్నెండవ ఆవిర్భావ దినోత్సవాన్ని తెలుగు కాకినాడ పరిసర ప్రాంతాల్లో చిత్రాలు నిర్వహించుకోవడం చాలా ఆనందంగా ఉంది శ్రీ నారాయణ గారు నుంచి కూడా ఏదైతే ఈ పార్టీలు ఉద్దేశాన్ని అందించారు వారి నేతృత్వంలో ఇవాళ ఈ ఆవిర్భవ దినోత్సవ వేడుకల్ని అంగరంగ వైభవంగా నిర్వహించుకోవడం ముఖ్యంగా ఈ కార్యక్రమం ద్వారా గడిచిన దశాబ్ద కాలం పాటు మేము అధికారంలోకి రావాలనేటువంటి ఆలోచనతో కాకుండా కేంద్ర ప్రజల పక్షాన్ని నిలబడాలన్న ఆలోచనతో చేసినటువంటి ప్రయత్నాల్ని ఆ తర్వాత ఇప్పుడు జరిగిన ఎన్నికల్లో కూటమి ఏర్పడటానికి కీలక పాత్ర పోషించినటువంటి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం ప్రతిభని దాంతో పాటు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఎవరైతే నిజమైనటువంటి లబ్ధిదారులున్నారో వాళ్ళందరికీ న్యాయం చేసే విధంగా కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నటువంటి ప్రధానమైనటువంటి మంత్రిత్వ శాఖల్ని ఒక పక్కన పవన్ కళ్యాణ్ గారు కానీ మరో పక్కన నాందన్న మనోహర్ గారు కానీ చేపట్టడం వాటి ద్వారా పేద ప్రజలకు మరింత చేరువుగా ప్రభుత్వ పథకాల్ని లబ్ధిని అందించే విధంగా కృషి చేయటం ఇవన్నీ చూసుకుంటే ఎన్నాళ్ళ ఈ ప్రయాణం ఒక అద్భుతమైనటువంటి ప్రయాణంగా ముఖ్యంగా ఏ లక్ష్యం కోసం అయితే పనిచేస్తా ఉన్నామో ఆ లక్ష్య సాధన దిశలో అధికారులకు రావడం వచ్చిన తర్వాత మనం గతంలో ఏం చెప్పామో ఆ మాటలు మర్చిపోకుండా వాటిని పేద ప్రజలకి చేరువుగా తీసుకెళ్ళడానికి చేసే ప్రయత్నం వీటన్నింటినీ కలుపుకుంటే ఈ ఆవిర్భావ దినోత్సవానికి ఒక ప్రత్యేకత ఉంది ఈ ఆవిర్భావ దినోత్సవంలో మనం చేసినటువంటి జర్నీ ఎంతగా కొనసాగింది ఇప్పుడు మనం ఫార్వర్డ్ అయ్యింది మనం ముందుకు ఎలా వెళ్ళాలి ఏ రకంగా వెళ్ళబోతున్నాం మనకున్నటువంటి మిగిలిన నాలుగున్నర సంవత్సరాల పదవీ కాలంలో ప్రస్తుతానికి ఈ పదవీ కాలంలో మనం జనసేన పార్టీ తరఫున ఏ విధంగా మరింత పేద ప్రజల సమస్యల పరిష్కారాలు కృషి చేయాలి అదే విధంగా కోటమిలో గారు ఒక పక్కన తెలుగుదేశం పార్టీ మరో పక్కన భారతీయ జనతా పార్టీ యొక్క ఆలోచన సరళితో సమ్మిళితమై ఏ రకంగా ముందుకు వెళ్లాలనేటువంటి ఆలోచనలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోబోతున్నాం ఆ రోజు జరిగేటువంటి కార్యక్రమానికి శ్రీ పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీకి సంబంధించి అందరికీ దిశ నిర్దేశం చేయడం జరుగుతుంది తద్వారా రాబోయే రోజుల్లో ఆ కార్యాలయం ఏ రకంగా ఉండడం ఏ రకంగా మేము కార్యక్రమాలు నిర్వహించుకోవాలని అన్నటువంటి విషయానికి కూడా తెలియజేబుతారు మొత్తంగా అనేక కమిటీలు ఏర్పడ్డాయి ఈ కమిటీల ద్వారా ఈ సభని అద్భుతమైనటువంటి నిజంగా సాధించే విధంగా మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని ఈ కమిటీలు అందరికీ కూడా దిశానిర్దేశం కృషి చేస్తున్నారు గారు రోజు ఈ కమిటీలతో మాట్లాడటం వారి వారి భావిచందం వారికి తెలియజేత్తడం అదే విధంగా మొత్తం కొంచెం కలిసి శాంతిగా అదే సందర్భంలో పూర్తిగా భద్రతా ప్రమాణాలను పాటిస్తుంది ఎక్కడా కూడా ఎవరికి ఏ రకమైనటువంటి ఇబ్బంది కలగకుండా రావటం ఎంత ఉత్సాహంతో వస్తారో తిరిగి వెళ్ళటం కూడా అంతే ఉత్సాహంతో వెళ్లే విధంగా ఏ రకంగా మనం మన యొక్క కార్యక్రమాన్ని చేపట్టాలి దానికి ఒక స్పష్టమైనటువంటి ప్రణాళికని మరో చేశారు దాన్ని అమలు చేసుకుంటూ రేపు పద్నాలుగు తారీఖు జరిగే ఆవిర్భవ దినోత్సవ స్వామి అద్భుతమైనటువంటి విజయోత్సవంగా మంచి జరుపుకోటానికి స్ఫూర్తి తీసుకుని రాబోయే సంవత్సరాల్లో ఏ రకంగా జనసేన పార్టీని క్షేత్రస్థాయికి తీసుకెళ్ళాలి అధికారాన్ని ఏ రకంగా పేద ప్రజలకు పంచాలి అంశాల కింద తెలియజేస్తున్నాం ప్రజలందరూ తెలియజెప్పి ఈ కార్యక్రమం మరింత విజయవంతంగా సాగే విధంగా మీరు కూడా సహకరించాల్సిందిగా పాత్రికే ప్రభుత్వం అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ పెద్దలు అందరికీ నమస్కారం అండి సహచర మంత్రివర్యులు సోదరు దుర్గేష్ గారు మీ అందరికీ కూడా ఈ విధంగా మేము ఏర్పాట్లు చేసుకుంటున్నాం పార్టీ పరంగా రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్న సమయం ఎందుకంటే అయినాక ప్రభుత్వంలో ఒక బాధ్యతతో ప్రతిరోజు ప్రజలకి నిత్యం చక్కటి కార్యక్రమాలు చేయాలి సంక్షేమం కానివ్వండి అభివృద్ధి కానివ్వండి ఈ కార్యక్రమాలతో పాటు రాబోయే రోజుల్లో ఒక బాధ్యతతోటి కూటమి ప్రభుత్వాన్ని ఇంకా ముందు తీసుకెళ్లే విధంగా మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఒక రోడ్ మ్యాప్ అనేది చాలా స్పష్టంగా మా పార్టీ శ్రేణులందరూ కూడా ఆ రోజున అందిస్తారు ఇప్పుడే మీకు నానాజీ గారు చెప్పినట్టు రేపటి రోజు కూడా చక్కటి కార్యక్రమం గ్రామంలో ఏర్పాటు చేసుకొని ఒక రంచబండ కార్యక్రమం ప్రజలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఎటువంటి సమస్యలపైన మేము పోరాటం చేయాలి ఏ విధంగా వాళ్ళకి క్షేత్రస్థాయిలో అభివృద్ధి కానివ్వండి సంక్షేమం కానివ్వండి మేము అందిస్తున్న కార్యక్రమాల ద్వారా మరింత మెరుగైన సేవలు అందించడానికి మేము చేయాల్సిన కార్యక్రమాల గురించి కొంచెం లోతుగా అవగాహన తెచ్చుకోవడానికి కోసం రేపు కూడా ఒక సభ ఏర్పాటు చేసుకున్నాం ఏర్పాట్ల విషయంలో ఇప్పుడే మంత్రి గారు చెప్పారు మీకు ఈరోజు లాజిస్టిక్స్ కమిటీ ప్రత్యేకంగా పార్కింగ్ సౌకర్యాల గురించి వివిధ మార్గాల నుంచి వస్తున్న మా నాయకులు కార్యకర్తలకు అందరికీ కూడా ఆ ప్రాంతాల్లో ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా ఉండడానికి కోసం వాళ్ళకి అక్కడ ప్రత్యేకంగా ఫుడ్ స్టాల్స్ కానివ్వండి డ్రింకింగ్ వాటర్ కానివ్వండి బటర్మిల్క్ కానివ్వండి మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కోరినం మీద వాళ్ళందరికీ కూడా ఫ్రూట్స్ కూడా ఏర్పాటు చేయమన్నారు సో ఇవన్నీ ఒక కొత్త ఆలోచనతో చేసుకుంటూ వస్తున్నాం వీటితో పాటు ఈరోజు మా మెడికల్ కమిటీతో కూడా మేము సమావేశం అయ్యాం సో దాదాపు పద్నాలుగు అంబులెన్స్లు ఏడు మెడికల్ క్యాంప్స్ వివిధ ప్రాంతాల్లో ఏర్పాటు చేసుకుని అక్కడ అందరితో కూడా సమావేశమై నర్సింగ్ స్టాఫ్ కానివ్వండి డాక్టర్స్ కానివ్వండి అంతా మా పార్టీ వాలంటీర్స్ వీళ్ళంతా ఎప్పటి నుంచో ఈ కార్యక్రమాలు చేస్తూనే ఉంటారు స్థానికంగా ఈరోజు గౌరవ శాసనసభ్యులు చొరవతోటి అపోలో హాస్పిటల్ ఐటీ యజమాని కూడా వాళ్ళు ముందుకొచ్చి వాళ్ళు కూడా అంబులెన్సులు ఇతర సౌకర్యాలు కల్పిస్తామని వాళ్ళు ముందుకు వచ్చారు వాళ్ళు కూడా ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం ఈ అడ్వాన్స్డ్ మెడికల్ కేర్ ఎవరికైనా అవసరం ఉంటే ఆ విధంగా కూడా సిద్ధమయ్యేటట్టు అపోలో హాస్పిటల్స్ వాళ్ళు ముందుకు వచ్చారు సో తప్పకుండా ఇది ఇది ఒక ఫస్ట్ యాక్చువల్గా సో ఈ సౌకర్యాలతో పాటు మేము ప్రతిరోజు కూడా మేము సమీక్షించుకునేది అధికార యంత్రాంగంతో ప్రత్యేకంగా పోలీస్ బలగాలతో ఎస్పీ గారి నాయకత్వంలో ఎక్కడ కూడా సెక్యూరిటీ విషయంలో కాంప్రమైజ్ కాకుండా మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి భద్రత విషయంలో కానివ్వండి లేకపోతే సభకు వచ్చే మా జన సైనికులు వీర మహిళలు ఎవరికి కూడా ఇబ్బందులు కలగకూడదనే ఉద్దేశంతో పార్కింగ్ జోన్స్ కూడా మేము ఐడెంటిఫై చేసాం నిన్న సాయంత్రం ఎస్పీ గారితో కలిసి చూసి దాదాపు ఐదు పార్కింగ్ జోన్స్ ఏర్పాటు చేసాం ఇక్కడ బస్సులు కొన్ని చోట్ల కార్స్ కొన్ని చోట్ల ఎక్కువగా టూ వీలర్స్ ఇవన్నీ కూడా అన్ని ప్రాంతాల్లో వాళ్ళకి పార్కింగ్ చేసుకునేటట్టు ఆ వెసులుబాటు కల్పించాం వీటితో పాటు మేము ప్రత్యేకంగా మేము చూసేది ఏంటంటే సభ నిర్వహణలో కల్చరల్ ప్రోగ్రామ్స్ చాలా అద్భుతంగా దేశవ్యాప్తంగా మన రాష్ట్ర వ్యాప్తంగా మన కల్చర్ని మన కల్చర్ని ప్రమోట్ చేసేటట్టు ఎందుకంటే మన జాతీయత అనేది జనసేన పార్టీ ఒక సిద్ధాంతం దేశాన్ని ముందు పెట్టుకుంటాం దాని తర్వాత మన రాష్ట్రాన్ని ముందు పెట్టుకుంటాం అందులో భాగంగా మన తెలుగు భాషని తెలుగు భాషని మరింత ప్రోత్సహించే విధంగా మన సంస్కృతిని ఆ రోజున ప్రతిబింబించే విధంగా చక్కటి కార్యక్రమాలు ఐడెంటిఫై చేసాం రేపు సాయంత్రం కల్లా మీ అందరికీ కూడా ఆ మినిట్ టు మినిట్ ప్రోగ్రామ్ ఏ విధంగా ఈ కల్చరల్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు అదే అదేవిధంగా మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ప్రధానమైన కొన్ని అంశాలపైన ఏ విధంగా పార్టీని కష్టపడి పదకొండు ఆయన భుజాలపైన మూసి ఇంత దూరం తీసుకొచ్చారు పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మొదటిసారి ప్రభుత్వంలో మేము భాగస్వాములుగా మాకున్న ఈరోజు మా శాసనసభ్యులు పార్లమెంట్ సభ్యులు మంత్రులుగా మేము ఇప్పటి వరకు ప్రజలకు అందించిన వెసులుబాటు కార్యక్రమాలు గురించి కూడా మేము వివరించుకుంటూనే ఆడియో విజువల్ ప్రజెంటేషన్స్ చాలా ఎక్కువగా ఉంటాయండి అనేక కార్యక్రమాలపైన వీటితో పాటు సామాన్యులు ఎవరైతే క్షేత్రస్థాయిలో నిజంగా కామన్ మ్యాన్ ఒపీనియన్ చెప్పగలుగుతారో కొంతమంది విద్యార్థులు రైతు సోదరులు మహిళలు అదేవిధంగా మత్స్యకారు సోదరులు ఈ నలుగురికి కూడా ఒక అవకాశం కల్పిస్తున్నాం మాట్లాడడానికి ఆ రోజు వేదికపైన వీళ్ళందరినీ కూడా ఆ రోజు ఇన్వైట్ చేసి ఒక అద్భుతమైన కార్యక్రమం చిత్రాడలో ప్రత్యేకంగా పిఠాపురం నియోజకవర్గంలో ఒక పునరంకితం అవడాని కోసమే కాకుండా మనస్ఫూర్తిగా మా నాయకులకి మా కార్యకర్తలకి ఎవరైతే ఇన్ని సంవత్సరాలు మాతో పాటు ప్లాన్ చేశారో ఈ విజయం సాధించడంలో వాళ్ళ పాత్ర ఎంత ముఖ్యమైందో వాళ్ళకి మరొకసారి మా కృతజ్ఞతలు తెలుపుకోవడానికి కోసం పిఠాపురం ప్రజలు కూడా కృతజ్ఞత తెలుపుకోవడానికి కోసం ఈ సభను ఏర్పాటు చేశాం సో మీ సహకారం ఎంతో అవసరం మీరు అందరు కూడా రండి అన్ని విధాలుగా చక్కటి ఏర్పాట్లు చేశాం ఎప్పుడు లేని విధంగా ఎల్ఈడి స్క్రీన్స్ కూడా చాలా పెద్ద సైజువి స్ప్రెడ్ చేయమన్నారు మా ప్రెసిడెంట్ గారు సో హైవే వరకు ఎల్ఈడి స్క్రీన్స్ పెట్టాం ఎందుకంటే జనం తొక్కిసలాటకుండా ఎక్కడికక్కడ నిల్చుని వాళ్ళు చూసుకోవచ్చు సభా కార్యక్రమాల ఉద్దేశంతో సో గతంలో కన్నా ఆల్మోస్ట్ డబుల్ ఎల్ఈడి స్క్రీన్స్ ఏర్పాటు చేసి అవి కూడా పెద్ద సైజువి అన్ని ప్రాంతాల్లో మేము ఆ సౌకర్యాలు కల్పించాం టెక్నికల్గా ఇది ఒక అద్భుతమైన కార్యక్రమం దిస్ నో డౌట్ మీరే చూస్తారు ఫస్ట్ టైం బహుశా ఒక పొలిటికల్ మీటింగ్లో ఇటువంటి ఆర్గనైజేషన్ ఆడియో విజువల్ కానివ్వండి ప్రజెంటేషన్స్ కానివ్వండి జనసేన పార్టీ యొక్క ప్రయాణం పన్నెండు సంవత్సరాల నుంచి మేము చేసిన అనేక కార్యక్రమాలు వాటన్నిటిని కూడా మేము ప్రతిబింబించే విధంగా చక్కటి అవకాశంగా మేము భావిస్తున్నాం ఈ సువర్ణ అవకాశాన్ని మేము రాష్ట్ర ప్రజలకి పునరంకితం చేస్తూ భవిష్యత్తులో మేము చేయబోయే కార్యక్రమాలు మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టతతో వివరిస్తారు ఆ కార్యక్రమాలు మరింత వేగంగా ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి మీ అందరి సహకారం ఎంతో అవసరమని ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా ఈ సభకి హాజరవ్వమని అందరం కూడా ఆహ్వానిస్తాం చెప్పు మీరు అండి కానీ జనసేన పార్టీ యొక్క ఆర్గనైజేషన్ గురించి అదేంటంటే ప్రస్తుతం మేము సంస్థాగతంగా మండల స్థాయి వరకు మేము నిర్మాణం చేసుకోగలిగాం సో పవన్ కళ్యాణ్ గారికి ఉన్న అభిమానం ఆయన పైన ఉన్న నమ్మకం యువతలు అది ఒక నాయకుల వల్ల లేదా ఒక ప్రాంతానికి సంబంధించిన కాదు దేశవ్యాప్తంగా వస్తారు తెలంగాణ నుంచి వస్తారు ఆంధ్రప్రదేశ్ నలుమూల నుంచి వస్తారు అందరూ కూడా కోరుకునేది ఏంటంటే చక్కగా వచ్చి ఆ రోజు పార్టీ అధ్యక్షులు ప్రోగ్రామ్ చూడాలనుకుంటారు ఎక్కడ ఏ సందర్భంలో అయినా సరే మీరు పవన్ కళ్యాణ్ గారి కార్యక్రమం చూస్తే ఎప్పుడు మొబిలైజేషన్ అనేది ఉండదు సో మీరు అడిగే ప్రశ్నకి సమాధానం చెప్పాలంటే మొబిలైజేషన్ చేసే వ్యక్తులకి చెప్పగలుగుతాం ఇన్ని బస్సులు ఉన్నాయి ఇన్ని కార్లు ఉన్నాయి కాబట్టి ఇంత అంచనా అని లక్షల్లో వస్తారు ఖచ్చితంగా లక్షలు ఏమండి వచ్చి లక్షల్లోనే అది చెప్తున్నాను కదా లక్షల్లో వస్తారు జనాభా దానికి అనుగుణంగా దానికి అనుగుణంగా దానికి అనుగుణంగా అన్ని విధాలుగా ఏర్పాట్లు చేస్తున్నాం ఏమండి నేను అనలేదండి అక్కడ కూడా ఓకే అండి పర్లేదు ఎవరో దాన్ని మాట్లాడి దాని గురించి నేను చాలా జాగ్రత్తగా మారుతాను పకడ్బందీగా మాడతానండి ఓకేనా థ్యాంక్ యూ ఏమండి ఎవరు అనలేదండి ఆ మాట అన్ని ప్రశ్నలు మీరే అడుగుతున్నారు ఇంకో అవకాశం ఇద్దాం అంటే కొంతమందికి ఎవరైతే ప్రతిరోజు రాజకీయాల్లో చురుగ్గా పాల్గొంటున్నారో కొంతవరకు వారికి సమాచారం అంద ఆల్రెడీ అందుంటుంది కానీ పవన్ కళ్యాణ్ గారు ఆయన పిఠాపురం శాసనసభ్యుడిగా అయిన తర్వాత ఈరోజు వరకు పిఠాపురం నియోజకవర్గానికి ఊహించని విధంగా నిధులు తీసుకొచ్చారు కొత్త కార్యక్రమాలు తీసుకొచ్చారు అదేవిధంగా కాకినాడ జిల్లా గురించి కూడా మన ఉప్పడ నది సముద్ర తీరాన ఉన్న అక్వాత గ్రామాలకు ఏవైతే గురవుతున్నాయో ఆ రహదారుల గురించి ఇక్కడ రావాల్సిన పరిశ్రమల గురించి ఇక్కడ రావాల్సిన మన పెట్టుబడుల గురించి అనేక సందర్భాల్లో సమీక్షించారు ఈ వివరాలన్నీ కూడా తప్పకుండా ఆయన ఆ రోజు ప్రస్తావిస్తారు లిస్ట్ తయారు చేస్తున్నాం అండి అది ఎందుకంటే ఇది కొంచెం భద్రతా పరంగా కూడా చూసుకోవాలి కాబట్టి కానీ సుమారుగా ఇప్పుడు ఈ రోజు ఉన్న శాసనసభ్యులు పార్లమెంట్ సభ్యులు అదేవిధంగా మా ఎగ్జిక్యూటివ్ బాడీ ఉంటుంది మాకు జనసేన పార్టీ ఎగ్జిక్యూటివ్ బాడీ వీలైనంత వరకు ఎంతమందిని అడ్జస్ట్ చేయగలి అంత చేద్దామని ఒక ప్రయత్నం చేస్తున్నాం సుమారు రెండు వందల యాభై మంది ఉంటారండి వేదికపై జనసేన పార్టీ ఫౌండేషన్ అది నిరంతరంగా జరిగే ప్రక్రియ అండి నిరంతరంగా జరిగే ప్రక్రియ సభ వేదిక పైన ఉండదండి సభా వేదిక పైన ఉండదు మా జిల్లా అధ్యక్షులు ఉంటారు జిల్లా అధ్యక్షుల సమక్షంలో అనేక సందర్భాల్లో మేము జాయినింగ్స్ అనేది ఎప్పుడు జరుగుతుంది నేను ప్రక్రియ థ్యాంక్ యూ భోజనాలకి భోజనాల గురించి ఒకసారి నానాజీ గారు చెప్తారా జైల్లో అధికారంలో ఐదు సంవత్సరాలు వాళ్ళు చేసిన దగ రాష్ట్రానికి ఎంత నష్టం కలిగిందో ఈరోజు పరిపాలిస్తున్నప్పుడు మాకు ఒక్కో సందర్భంలో భయం వేస్తుంది అంధకారంలో వ్యవస్థల్ని కేవలం వాళ్ళ జీవ సంస్థలుగా వాడుకొని వాళ్ళకి నచ్చిన విధంగా కొన్ని కార్యక్రమాలు చేస్తున్నారు అనేక సందర్భాల్లో కూడా మేము చెప్పుకుంటూనే వచ్చాం పథకాలు అమలు విషయంలో పారదర్శకంగా నిజాయితీగా చేస్తుంటే ఎవరికి సమస్య వచ్చేది కాదు ఎవరికి ఇచ్చారో కూడా తెలియదు ఎందుకు పలానా కాలేజీకి ఎక్కువ ఇచ్చారు పలానా కాలేజ్ తక్కువ ఇచ్చారో కూడా తెలియదు విద్యార్థుల్ని మోసం చేశారు ఈరోజు విద్యార్థులు వాళ్ళ విద్యార్థుల గురించి యువత గురించి మాట్లాడుతున్నారు సిగ్గుండాలి వాళ్ళకి విద్యార్థులు ఉన్న ఆందోళన ఈ రోజున కేవలం వైఎస్ఆర్సీపీ సృష్టి అది వాళ్ళు పరిపాలన చేత కాక ఇంతమంది ఇబ్బంది పెట్టారు తల్లిదండ్రులు ఈ రోజున హడావిడిగా ముప్పై ఆరు వేలు కట్టండి లేకపోతే హాల్ టికెట్ ఇవ్వమంటే ఎక్కడికి తెచ్చుకోగలుగుతారు ఎందుకు ఆ విధంగా వాళ్ళు వివరించారు మార్చి పన్నెండో తారీఖు కాదు ఏ రోజైనా మేము ఎప్పుడైనా చెప్పానండి యువత గ్రహించే ఇటువంటి ప్రభుత్వం ఉండకూడదనే సార్వత్రిక ఎన్నికల్లో తీర్పిచ్చారు మొన్న శాసన మండలి పట్టబందుల ఎన్నికలు కూడా అద్భుతమైన తీర్పించారు అసలు భారతదేశ చరిత్రలోనే అటువంటి మెజార్టీ లేవు ఆ విధంగా యువత సిద్ధంగా ఉన్నారు ఇది చాలా పొరపాటు ఒక మంచి ప్రణాళికతోటి మేము కార్యక్రమాలు చేసుకుంటారు వెళ్తున్నాం ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా వాటిని ఖచ్చితంగా మేము అధిగమిస్తాం ఆ కార్యక్రమాలు చేసుకుంటూ ముందు తీసుకెళ్లాల్సిన బాధ్యత మా అందరిపైన ఉంది ప్రభుత్వంలో మేము సమిష్టిగా కలిసి కూటమిలో భాగస్వాములుగా ఆ ఎవరైతే యువత పాపం ఆందోళన చెందుతున్నారో ఎవరైతే ఉపాధి అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా అండగా ఉంటారు జనసేన పార్టీ ఎప్పుడు కూడా మా క్యాబినెట్ సమావేశంలో కానివ్వండి లేకపోతే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు కానివ్వండి ఉదాహరణకి దుర్గేష్ గారి టూరిజం పాలసీలో మొట్టమొదటిసారి పర్యాటక శాఖానికి ఫస్ట్ టైం ఇండస్ట్రియల్ సెక్టర్గా గుర్తింపు వచ్చింది ఎందుకంటే పెట్టుబడులు రావాలి రాష్ట్రానికి అధికంగా మనకి ఈ ప్రాంతానికి రావాలనే ఉద్దేశంతో మొదటిసారి ఇండస్ట్రియల్ సెక్టర్ కేటగిరీ కింద మనం గుర్తింపు తీసుకొచ్చాం సో ఆ విధంగా మేము ఆదుకుంటాం కానీ ప్రణాళిక బద్దంగా ఆదుకుంటాం అందులో ఏమాత్రం కూడా మేము వెనకడ వేసే ప్రసక్తే లేదు అంటే మీరు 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 ఇందాకన్న పాయింట్ కనీసం ఇందాక పాయింట్ మీరు ఎన్నికల ముందు యువత గురించి నలభై నాలుగు లక్షలు ఉద్యోగాలు ఇచ్చామని చెప్పారు వాళ్ళు వాలంటీర్లకు ఉద్యోగాలు ఇచ్చారండి వాళ్ళు చెప్పండి వాళ్ళు ఆ నైతిక నైతికత ఉంటే నిజాయితీ ఉంటే వాలంటీర్ని ఆరు నెలల క్రితమే ప్రభుత్వ రికార్డులు ఇచ్చి తొలిగేశారు వాళ్ళని కనీసం రెన్యూ చేయలేదు వాళ్ళకి అండర్స్టాండింగ్ యూ అనేది ఎక్కడైనా చెప్పారా ఎంత మోసం చేశారు రాగానే ఇంకా జీతాలు పెంచుతామని చెప్పాడు కానీ అసలు ఉన్న ఉద్యోగమే లేదని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారు ఉపన్యాసాల్లో ఎక్కడైనా వాలంటీర్ గురించి ప్రస్తావించినప్పుడు పొరపాటున మీ అగ్రిమెంట్ పర్మిట్ అయిపోయింది మేము రాగానే మొట్టమొదటి సంతకం వాలంటీర్స్ అగ్రిమెంట్ అన్నాడా లేకపోతే మొట్టమొదటి సంతకం వాలంటీర్స్ జీతాలు పెంచుతా ఉన్నాడా అసలు మనుషులే లేనప్పుడు జీతాలు పేరు పెంచుతారు చెప్పండి కాబట్టి యువత ఎవ్వరు కూడా మోసపోరు వాళ్ళకి తెలుసు అసలు వాళ్ళకి ఈ అంశం పైన మాట్లాడే అర్హత లేనే లేదా థ్యాంక్ యూ అలాగే ఒక్క నిషాన్ ఒక్క నిషాన్ సాధారణంగా ఈ సభకి పెద్ద ఎత్తున కళ్యాణ్ గారి సూచన మేరకు ఎవరు డిహైడ్రేషన్ అవ్వకూడదని చెప్పి పెద్ద ఎత్తున మిల్క్ ప్యాకెట్లు అట్లాగే పెద్ద ఎత్తున లక్షలాది మిల్క్ ప్యాకెట్లు లక్షలాది వాటర్ ప్యాకెట్లు అలాగే అనేక తోపుడు పండు పుచ్చకాయలు ఎక్కడికెక్కడ పుచ్చకాయలు చేసి మళ్ళీ మధ్యాహ్నం భోజనం ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది కానీ మొట్టమొదటిసారిగా ఎక్కడ ఈ రాష్ట్రంలో కానీ ఏ సభలో జరిగి ఉండదు రిటర్న్ రిటర్న్ వెళ్ళేటప్పుడు కూడా అందరికీ లేట్ అయితే భోజన సదుపాయాలు ఇబ్బంది అవుతుందని చెప్పి నాలుగు దిక్కులా కూడా లక్షలాది బిర్యానీ ప్యాకెట్లు ఎక్కడికి అక్కడ పెట్టి ప్రతి బస్సులోకి వెంటలో కారులో వచ్చే కారులోకి మోటార్ సైకిల్ బిల్ అందరికీ నాలుగు దిక్కుల ఇటు కాకినాడ యానర్ రోడ్డు ఒక దిక్కులు పెడతా ఉన్నాం అలా మెడిక్యూర్ హాస్పిటల్ దగ్గర ఒక దగ్గర పెడతా ఉన్నాం అంటే కత్తిపూడి ధర్మవరం ఓకే పెడతా ఉన్నాం ఇది అన్నవారికి కత్తిపడికి మధ్యలో ఒకచోట పెడతా ఉన్నాం కాబట్టి రిటర్న్ వెళ్ళే వాళ్ళందరికీ ఆ భోజన సదుపాయాలు ఉంటాయి కానీ మీ ద్వారా కొంచెం అందరికీ కూడా తెలిసేటట్టు తెలియజేసిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం అట్లాగే ఈ సభకు వచ్చిన వాళ్ళకి పెద్ద ఎత్తున భద్రత ఏర్పాటు చేసి ఎక్కడ స్టాంపేట్ కానీ ఏది జరగకుండా ఉండడానికి అలాగే ఇవాళ దేశానికే కావాల్సినటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఆయన భద్రత కూడా ఏం లోపించకుండా మనం చూసుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి మన జన అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం పెద్ద ఎత్తున పోలీసు భద్రత మన నాయకుల గురించి పెట్టుకుంటున్నాం కాబట్టి పోలీసు వారితో కర్షణ పడడం కానీ ఏమి పడకుండా శుభ్రంగా మీకు మీకు ఇచ్చిన స్థానాల్లో మీరు కూర్చుని కార్యక్రమం చాలా చక్కగా చేయాలని చెప్పి కోరుకుంటూ